12,200, 12,500, 12,550, 550, 550, 12,550, 12,600, 600, 12,600, 650, 650, 650, 13,000, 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 13,000. ఒప్పని చెప్పినామా? 13,000, 13,000. మన రేటు రాసుకున్నారు. 13,000.
ఉన్న రేటు అందరు ఇక్కడే ఉన్నారు కానీ నువ్వు క్లోజ్ చేయి.
13,000. 3 రూపాయల మీద కొట్టేస్తా బాబాయ్. 13,300 మీద కొట్టేస్తా. నాకు రావట్లేదు మరి. 13,000, 13,000, దో 13,000, తీన్ తీన్ బార్.
ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి AC మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే 13,000 రూపాయలకైతే పలికింది. మరి క్వాలిటీ కలర్ చూడండి, ఈ విధంగా ఉంది. మరి ఈరోజు చాలా వరకు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరిగిద్దా తగ్గిద్దా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. అయితే ఈరోజు జరిగినటువంటి జెండా పాటలో రేట్ ఏదైతే ఉందో క్వాలిటీని బట్టి అదే క్వాలిటీ, సేమ్ క్వాలిటీ అయితే సేమ్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. అదేవిధంగా మిక్స్డ్ తాల్ కానివ్వండి, బెస్ట్ క్వాలిటీ, ఇంకా బెస్ట్ క్వాలిటీ ఉంటే వేరే రేట్ ప్రకారంగాను, ఇంకా తక్కువ క్వాలిటీ ఉంటే తక్కువ రేట్ ప్రకారంగాను అమ్మకాలు కొనుగోలు నడుస్తాయన్నమాట. సో మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలు కొంచెం రేట్ పెరగాలని కోరుకుందాం ఫ్రెండ్స్. మరి రేపటి వరకు వేచి చూడాల్సిందే. ప్రతిరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే 7:30కి అయితే జెండా పాట, ప్రతిరోజు AC మిర్చి యొక్క జెండా పాట నడుస్తుంది. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.